నా పేరు పోతురాజు బాలయ్య అండి. నేను చింతపల్లి జడ్పీటీసీని. మరి ఈరోజు చట్రాయపల్లి సంఘటన చూస్తే మనకు కేరళలో జరిగిన సంఘటన, వైనాడు సంఘటన గుర్తుకొస్తుంది. చాలా దారుణం ఇక్కడ. మరి ఇక్కడ మరి ఈ విపత్కర కార్యక్రమంలో మరి ఒక ఆమె చనిపోవడం జరిగింది. అలాగే మరి చాలామంది నిరాశ్రయులు అయిపోయారు, ఇల్లు పూర్తిగా కూలిపోయినాయి. అలాగే మేకలు గొర్రెలు కూడా చచ్చిపోయినాయి. చాలా బాధాకరమైన విషయం ఇది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ గౌరవ పిఓ గారు మరి వెంటనే స్పందించి ఇక్కడ ఈ చట్రాయపల్లి గ్రామస్తుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేనైతే మరి చెప్తున్నాను. ఎందుకంటే చెప్తున్నాను ఎందుకంటే స్వయంగా మేము పరిశీలించాం కాబట్టి ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి వెంటనే అధికారులు స్పందించి మరి ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలి. మా తరపు నుంచి కూడా మా ఎమ్మెల్యే గారు కూడా రావడానికి రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన లంకపాకల వరకు వచ్చి మరి వెనక్కి వెళ్ళడం జరిగింది. మమ్మల్ని మేమైతే మమ్మల్ని పంపించి అక్కడ వెళ్ళి పరిశీలించి మీరు రండి అని ఆయన మరి చెప్పడం జరిగింది. ఆ కుటుంబాలకి ధైర్యం చెప్పి మీరు రండి, మనం ఏదైనా మన మన చేతనైనంత మనం సహకారం చేద్దామని ఆయన చెప్పడంతో మేము అందరం ఇక్కడికి వచ్చాం. మరి నిజంగా ఇది చూస్తుంటే మరి చాలా దారుణమైన పరిస్థితి, చాలా దారుణమైన విపత్తు. వెంటనే ప్రభుత్వాలు కదిలి రావాలి, ప్రభుత్వం కదిలి రావాలని మేమైతే సభాముఖంగా మీ ఈ ఈ కార్యక్రమం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే క్రమంలో జీకే వీధి నుండి చింతపల్లి నుండి మరి చీలేరు వరకు మొత్తం రోడ్డు అంతా బ్లాస్ట్ అయింది. ఎక్కడ చూసినా మరి మేము చూసుకొచ్చాము, నడిచి వచ్చాము మేము. ఎక్కడ చూసినా రోడ్డు నిండా మరి రాళ్ళు కుప్పలు, కొండలు కొండలు మట్టంతా రోడ్ల మీద ఉంది. బ్రిడ్జెస్ కూడా కూలిపోయినాయి. దయచేసి మరి వెంటనే మరి ఇది ఇది జాతీయ రహదారి, అంతర్రాష్ట్ర రహదారి. మరి ఈ రహదారి అయితే మరి అటు ఒరిస్సాకు, అలాగే అటు ఇది ఛత్తీస్గఢ్, తెలంగాణ ఇవన్నిటికీ కనెక్ట్ అయిన రోడ్డు. మరి ఈ రోడ్డు అంతా బ్లాస్ట్ అయిపోయింది. ఈ రోజు మరి తిరగడానికి కూడా జనం ఇది తిరగడానికి కూడా అవకాశం లేదు. మేమైతే ఎంతో కష్టపడి నడిచి అక్కడ నుండి ఇంచుమించుగానే ఒక ఇరవై కిలోమీటర్లు నడిచి ఇక్కడ ఈ గ్రామానికి చేరుకోవడం జరిగింది. మరి ఈ గ్రామంలో మంచినీటి సౌకర్యం కూడా లేదని చెప్తున్నారు. నిజమే లేదు. ఇక్కడ మేము కూడా మంచినీళ్ళు లేక గడ్డ నీరు కూడా తాగి వచ్చాము. చాలా ఇక్కడ చూస్తుంటే చాలా బాధాకరము, మంచినీళ్ళు కూడా లేదు. మంచినీటి సదుపాయం వెంటనే మరి స్థానిక అధికారులు స్పందించాలి. మరి ఇక్కడ మరి ప్రజలందరూ ఏమంటున్నారంటే స్థానిక అధికారులు ఇప్పటి వరకు ఎవరు రాలేదు మా దగ్గరికి, ఎవరు ఏమి పట్టించుకోలేదని వాళ్ళు మరి రెవెన్యూ కానీ అలాగే ఈ మండల పరిషత్ కానీ అధికారులు కానీ ఎవరు కూడా ఇంతవరకు రాలేదు. మరి మా బాధలు మరి చెప్పుకుందామంటే ఎవరు రాలేదు, మా పరిస్థితి ఏంటని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మరి అధికారులు ఇప్పటికైనా స్పందించాలి, రావాలి, ఖచ్చితంగా వచ్చి ఇక్కడ గ్రామాన్ని ఆదుకోవాలని మేమైతే కోరుతున్నాము. మేమైతే మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖచ్చితంగా ఈ గ్రామానికి మరి మేము మా చేతనైనంత సహకారం మేము అందిస్తామని సభాముఖంగా మేము అందరూ తెలియజేస్తున్నాము. గ్రామస్తులకి మేము అందరం మేము కోరేది ఒకటే, మీరు ధైర్యంగా ఉండండి. మా తరపున మేము మేము కావలసిన అన్ని సదుపాయాలు మీకు కల్పించడానికి మేమైతే కృషి చేస్తామని గ్రామస్తులందరికీ పేరు పేరున మేమైతే తెలి నేనైతే తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఏదైనా సహాయం చేద్దామన్నా మరి అక్కడి నుంచి మొత్తం చింతపల్లి నుంచి రోడ్లు, చింతపల్లి నుంచి రోడ్లు అంటే పెంటపాడు కానీ అలాగే ఇలా చూసుకుంటే సంపంగి ఉంది కానీ ఇవన్నీ బ్లాస్ట్ అయిపోయినాయి. ఇక్కడ రావడానికి కూడా బళ్ళు రావడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచన చేయాలా ఇప్పుడు. ఎందుకంటే ఇందాక పెద్ద ఆయన చెప్పారు, మాకు ఇక్కడ హాస్టల్ ఉండదు కా ఉన్నది కాబట్టి, సఫర్లు హాస్టల్ ఉన్నాయి కాబట్టి, అలాగే హాస్పిటల్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదనుకుంటే మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. అది కరెక్టే. ఎందుకంటే ఈ రోజు అక్కడ మనకి ఏదో షెల్టర్ వాళ్ళకి ఇవ్వడానికి అక్కడ ఉంది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇక్కడ అందరూ నిరాశ మొత్తము సమ సమస్తము కోల్పోయి ఉన్నారు. కాబట్టి వెంటనే గవర్నమెంట్ మాత్రం వెంటనే ఆదుకోవాలి. ఇప్పటికైనా అధికారులు తక్షణమే స్పందించి ఈ గ్రామాన్ని సందర్శించి మరి ఈ గ్రామస్తులందరికీ సహాయ సహకారాలు అందించాలని మేమైతే మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. సమీ చనిపోయిన వ్యక్తిని కూడా చనిపోయిన వ్యక్తికి కూడా కోటి రూపాయలు ఎలాగైతే అచ్యుతాపురం మరి లో చనిపోయిన వాళ్ళకి కోటి రూపాయలు, అలాగే అధికంగా దెబ్బలు తగిలిన వాళ్ళకి యాభై లక్షలు, అలాగే స్వల్పంగా గాయపడిన వాళ్ళకి పాతిక లక్షలు ఇచ్చారు. అదే క్రమంలో ఈ గ్రామంలో చనిపోయిన కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలి. అలాగే తీవ్రంగా గాయపడిన వ్యక్తులకు యాభై లక్షలు, అలాగే మరి స్వల్పంగా గాయపడిన వాళ్ళకి పాతిక లక్షల రూపాయలు ఇవ్వాలి. అలాగే చనిపోయిన మరి గొర్రెలు, మేకలు, పశువులకి కూడా నష్టపర పరిహారం వెంటనే చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదే క్రమంలో ఇల్లు పూర్తిగా కోల్పోయిన వాళ్ళకి మరి గ్రామస్తులందరికీ ఇల్లు మరి ప్రత్యేకంగా మరి ఏ గ్రాంట్ చేస్తారో ఏం చేస్తారో కానీ ఇల్లు కట్టించే ప్రయత్నం మాత్రం ప్రభుత్వం తీసుకోవాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఆ మొత్తం ఇక్కడ ఆరు ఇల్లు కొట్టుకుపోయినాయి, ఆరు ఇల్లు కూడా మరి పూర్తి స్థాయిలో కొట్టుకుపోయినాయి కాబట్టి ఆ ఆ ఆరు ఇల్లు కూడా ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా చేయాలని మేమైతే మరి డిమాండ్ చేస్తున్నాము. మేము కూడా మా తరపున కూడా మేము మరి అధికారులకు తెలియజేస్తామని సభ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.